ఆయన ఇదే నా మొదటి ప్రేమ లేఖ ఇవన్నీ ఆయన మాతో పాటు క్రికెట్ మా టీంలో అప్పుడు ఆయన పదవ తరగతి, ఆయన కూడా చూసి బా ఎంత అద్భుతం చేశాడు పృథ్వీ, ఆయన పాము క్యారెక్టర్ అసలు నిజంగా మనం ఇంటికి వెళ్ళినా కూడా భయం వేసేటట్టు ఉంది.
అంకితం నీకే అంకితం పాట. అవును. Yes yes. మీకు సీనియర్ వన్ ఇయర్.
అలాగా చిరంజీవి గారు అభిమానించి అక్కడి నుంచి ఆయన ఏ సినిమాలు వచ్చిన ఇంటి గుట్టు, మొగుడు కావాలి, బా మా ఓడు సూపరు మా ఓడు సూపరు అంటే ఏదో మాట్లాడుతున్నాడు అంటారు, ఆయనలో ఉన్న స్పార్క్ మీకు తెలియదురా నాయన అని అనుకునేవాళ్ళం ఇంటర్మీడియట్.
అసలు మొగుడు కావాలో ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆకాశంలో తారకలు ఆకాశానికి చెందవు, ఆ సాంగ్ అప్పట్లో ఎంత పెద్ద హిట్.
మరి ఆ పాట అండి. తర్వాత న్యాయం కావాలి, నేనన్నీ అలాగ వస్తా వస్తా రాణి కాసుల రంగమ్మ ఇవన్నీ వచ్చాక మా వాడు కొడతాడు ఎప్పుడో వెళ్ళిపోయింది ఎక్కడికో. తర్వాత ఇంట్లో రామ వీధుల కృష్ణయ్య బంపరు పాలకొల్లులో జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళానండి.
ఇంకేంటి బంపరు.
గొల్లపూడి మారుతిరావు గారు అబ్బాయి అనేవారు నన్ను.
అవునా?
నేను ఊరికనే నేను ఊరికనే వెళ్ళి అక్కడ దాసనారాయణ గారి థియేటర్ ఎదురుకుండా దెబ్బరొట్టి అని ఉంటుంది ఒకటి, ఇప్పటికీ ఫేమస్ అది.
ఆ ముక్కు నుంచి. ఓకే.
ఆయన కోడి రామకృష్ణ గారి బ్రదర్ రన్ చేసేవారు ఆ క్యాంటీన్ అది, రమణ అనుకుంటా, వాళ్ళ ప్రొడక్షన్లో పనిచేసేవారు వెంకట వెంకట దెబ్బరొట్టి మనం వెళ్ళి షూటింగ్లకి వెళ్ళినా కూడా మధ్య ఎప్పుడైనా షూటింగ్కి వెళ్తే దెబ్బరొట్టి రెడీగా అంటే పక్కన ఉండేవాళ్ళు, ఏమండి ఎంత మీరు సినిమా యాక్టర్లు అయితే మేము ఇక్కడ లైన్లో నిలబడి ఉన్నాం సార్, ముందు మాకు ఇవ్వండి తర్వాత వాళ్ళకి ఇవ్వండి, అంత డిమాండ్ అండి అది.
ఎవరు? రమణ, వెంకన్న, వెంకటరమణ. ఓకే.
అక్కడికి వెళ్ళి దెబ్బరొట్టి తీసుకుని మా నాన్నగారు ప్రభాకర్ రెడ్డి గారి ఫ్రెండ్ అండి, అలాగా నన్ను గొల్లపూడి గారి పరిచయం చేసి ఏదో షూటింగ్ చూడాలంటున్నాడు, వెళ్ళాము. ఏదో సుబ్బారావు అనే క్యారెక్టర్ అయింది.
అవును, that is Subbarao.
ఏమయ్యా నువ్వు సినిమాల మీద పెడుతున్నావు, చదువుకో శుభ్రంగా, ఇంటర్మీడియట్ అయిపోయింది సార్. ఇంటర్మీడియట్ కదండి ఇంకా టెన్త్లోనే ఇప్పుడు, వెళ్ళి శుభ్రంగా చదువు, చదివిరా, ఎవ్వరు నేను కాదనరు, ముందు చదువుకో. అలాగా ఇంట్లో రామలేదు. తర్వాత మా డిగ్రీ అయిపోయింది, అంత అయిపోయాక ఖైదీ రిలీజ్ అయింది. ఇంకా అసలు ఇంకా ఆయన ఇంకా సమస్య లేదు. ఇక వాడెవడో ఇంట్రడక్షన్ ఏదో ఇంగ్లీష్ సినిమా సిల్వర్ స్టాలిన్ అలాగే నడుచుకుంటూ ఫస్ట్ బ్లడ్ ఆయన కొట్టేసాం మేము.
First blood, first blood.
అది ఇంగ్లీష్, అది ఇది తెలుగు, ఇది ఆయన కొట్టేసాం మేము.
కొట్టేశారు ఏకంగా.
అలా ఉండేయండి గొడవలు. ఫస్ట్ షో అంటే బంతిపూలు, రూపాయి బిళ్ళలు ఆయన స్క్రీన్ ముందు కరెక్ట్గా చిరంజీవి గారు నడుస్తూ నడుస్తూ ఎరా ఎటేపు వెళ్తున్నావు అంటే కోటిపల్లి అంటాడు ఆయన.
కోటిపల్లి
అనగానే తలటమే పూలు అంతే.
ఉమ్,
ఆ మళ్ళీ అప్పుడు మాకు ఇంకా గుర్తున్నాయండి ఆయన ఎక్స్ప్రెషన్. ఆయన రాగానే రంగనాథ్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, natural star born in Tollywood industry. Ranganath గారి ఇంటర్వ్యూలో న్యాచురల్ టైమింగ్, న్యాచురల్ ఇది.
అవును.
ఆ ఏమిటండి ఏమిటండి మీ దౌర్జన్యం అని అనగానే ఇదేంట్రా కత్తి, దేన్ని వేటాడదామని ఆ ఫైట్ గిటు చూసాక ఇంకంతే అండి, తారాపదానికి వెళ్ళిపోయింది అంతే.
అవును.
ఆ రాకెట్ అలా వెళ్ళిపోయింది అంతే.
అంటే ఆ సీను మనకి కొత్త అప్పటికి. ఇది చిరంజీవి గారు సైలెంట్ గా వీళ్ళు వెళ్ళిపోతున్న జీపు మళ్ళీ వెనక్కి వచ్చి ఆపడం, ఆ హీరో నల్ల క్లాత్ చిరంజీవి గారు వేసుకుని ఆ నడవడం అన్నీ కొత్త ఇంట్రడక్షన్.
నడుచుకుంటూ ఉమ్. అవును.
ఆ కొత్త ఇంట్రడక్షన్ చిరంజీవి గారు అసలు ఆ నెక్స్ట్ పిక్చర్ అంతా రగులుతోంది మొగలిపొద పాట, ఆ ఫైట్లు కానీ సినిమా పిచ్చెక్కిపోయారు జనం.
అవునండి.
ఉమ్. ఆ పాట ఆ, రెండోసారి వేయించేవారంట థియేటర్లో.
ఆ, థియేటర్లో మీ మీ ఇంకోటి ఇప్పుడు పెడుతున్నారేమో కానీ అప్పుడు సీరియల్ లైట్లు ఉండేయండి స్క్రీన్ పక్కన, స్క్రీన్ మీద అలాగా చుట్టూరు.
రగులుతోంది మొగలిపొద. అవును. అవును.
సాంగ్ రాగానే లైట్లు, ఫైట్ రాగానే లైట్లు, అ- అదొక ఎఫెక్ట్ పడేది అలాగా.
అదేలే.
ఆ, యాభై రోజులు అయిందంటే మళ్ళీ పాటలన్నీ ఒకసారి వేసేవారు.
ఉమ్.
హండ్రెడ్ డేస్ అయితే రెండేసి సార్లు వేయాలి.
అవునా?
ఆ, సినిమా అయిపోయి బయటకు వచ్చే ముందు సాంగ్స్ అన్నీ మళ్ళీ ప్లే చేస్తారు.
ఓకే.
అసలు ఆ సినిమాలో ఆ, ఆయనతోటి అసలు అబ్బా, ఈయన్ని మనం లైవ్లో చూడగలుగుతామా చిరంజీవి గారిని ఎప్పుడైనా అనుకున్నప్పుడు Khaidi number seven eight six function అప్పటికి మా యూనివర్సిటీ అంతా అయిపోయింది. ఏ, చోళా హోటల్లో జరుగుతుందండి. ఆ, అప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్ని పట్టుకుని వెళ్ళి ఆయన పక్కన, అన్నయ్య ఇలాగ పలా పున్నమనాగ దగ్గర నుంచి మీతో పాటు మీ ఇదని పుస్తకం మొత్తం అప్పుడు అంటించడమే కదండి పేపర్లో, అది చూపించి ఆయనతో ఫోటో దిగి బా మెగాస్టార్ తోటి ఫోటో దిగేసాం మనం.
అవును. ఉమ్.
అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ఆయన్ని చూసి నిన్న రాత్రి ఆయన చూసేటప్పటికి యంగ్ హీరోలు ఆయన పక్కకి ఎక్కడున్నారబ్బా, ఈయన ఇంత స్లిమ్ అయిపోయాడు, ఈయన ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు ఈయన, ఆ వ- మళ్ళీ ఖైదీ చిరంజీవి గారిని చూస్తున్నట్టుంది.
ఎంత హ్యాండ్సమ్ గా ఉన్నారు, అవును.
సో డెడికేషను హార్డ్ వర్క్ లేకపోతే ఎవరూ ఆ స్థానాన్ని సాధించలేరు అనేదానికి ఎప్పటికీ నిదర్శనం ఒక గిన్నీస్ బుక్ అలా చరిత్రలో ఉండిపోద్దంటే ఒక చిరంజీవి గారు.
ఒక చిరంజీవి గారు. చిరంజీవి గారు.
ఉమ్.
అందుకే గిన్నిస్ బుక్ వాళ్ళు అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు నార్మల్ గా వాళ్ళ బ్లాగ్ లో ఎవరి గురించి రాయరు వాళ్ళు.
ఉమ్.
గిన్నిస్ బుక్ అవార్డు ఇచ్చేసిన తర్వాత అంతే, అవార్డు అయిపోయింది, క్లోజ్ అక్కడికి. బట్ వాళ్ళ బ్లాగ్ లో చిరంజీవి గారి గురించి రాశారు.
ఉమ్.
గిన్నిస్ బుక్ అంటే అదేదో డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ స్టెప్స్, ఇవన్నిటికి వాళ్ళు మ్, ఇచ్చేసిన సెలెక్ట్ చేసిన మళ్ళీ ఆ, ఆయన చేసే సామాజిక సేవా కార్యక్రమాలు అండ్ ఆయన తాలూకా Social service and blood donation camps, blood banks, ఇవన్నీ వరల్డ్ హిస్టరీలోనే ఏ హీరో చేయలేదు కదండి.
Hmm. ఉమ్. ఉమ్. ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు ఏంటి, ఠాగూర్లో ఉన్న చిరంజీవి గారు ఏంటి, మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో చూ చూస్తున్నాను నేను, ఆ వేరియేషన్ చేశాడనమాట.
ఉమ్,
అక్కడ ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు జులపాలు గిలపాలు ఇవన్నీ ఉండి ఎన్ని రాత్రులు ఆయన అహోర్నెస్లో కష్టపడి ఒళ్ళు శ్రమించి, నాకు ఫైట్ మాస్టర్ రాజు గారు చనిపోయారు, ఆయన ఫైట్ మాస్టర్ రాజు గారు ఆయన చెప్పాడు అండి, ఆ పైనుంచి రోప్ షాట్లు కట్టుకుని కిందకి దూకాలంటే డూపులు పెడదామంటే లేదనేవాడు.
అవును చచ్చిపోయారు,
రోల్ అయ్యే షాట్లు కూడా ఆయనే చేసేవాడు. కొబ్బరి తాడు కట్టేసేవారు నడుముకి, ఆ రోల్ అయినప్పుడు ఆ తాడు కూడా రోల్ అవుతూ ఉండేది. ఇదంతా చెక్కుకుపోయి మళ్ళీ వాటర్లో ఫైట్ అంటే ఇదంతా చిన్న అస్సలు మామూలుగా అలాంటి కష్టం ఆయన పడి ఒక బ్రహ్మాండమైన ఎన్హెచ్ ఫైవ్ అని కూడా అనలేము మనం, అలాంటి అద్భుతమైన ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు ఉంటుంది చూడండి రన్వే, అలాంటి రన్వే వేసాడు ఆయన.
మండిపోద్ది కదా. రన్వే,
మీరు వెళ్ళండి రా నాయన దీని మీద ఫ్లైట్లు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ వెళ్ళండి, బట్ సిన్సియారిటీని దేన్ని మర్చిపోకండి. రాత్రి అన్న ఫంక్షన్లో, లైలా ఫంక్షన్లో అన్న మాట ఆయన, ఇప్పుడు అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలి, అందరూ బాగుండాలి, కాంపౌండ్లు కాంపౌండ్లు అంటారేంటి, ఇంటికి కాంపౌండ్ ఉంటుందేమో కానీ నా ఇంటికి ఇండస్ట్రీ కాంపౌండ్ ఉంటుంది అన్నాడు.
అవును,
హ్యాట్స్ ఆఫ్ అండి అది. నే ఆయనకి ఏంటంటే ఫస్ట్ నుంచి ఏదో పంచాయతీలు పెద్ద ఇండస్ట్రీ పెద్దగా మీరు ఉండండి అంటే ఆయన యాక్సెప్ట్ చేయడు.
అవును, ఇండస్ట్రీ పెద్ద కాదు, నేను ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పారు కదా.
ఆ. అది ఒక కార్మికుడిగా ఉంటాను నేను, వాళ్ళకి ఏదన్నా తగువులు వస్తే నేను తీరుస్తాను.
ఎస్, అది ఎంత ఉదాత్తమైన మాట అండి, నేను ఇండస్ట్రీ పెద్ద కాదు, ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పడం.
మరి ఏంటండి? మరి? అదే విశ్వక్సేన్ గారు కూడా ఏదో పరిణతి చెందినట్టు మాట్లాడారు. ఆ యూత్ లో కూడా మనం ఎవరినో జీ- ఎవడి జీవితాలు తవ్వి వా- మనం ఎంజాయ్
శత్రువుని చేసుకుని హేట్రెడ్ డెవలప్ చేసుకుని
హేట్ డెవలప్ చేసుకుంటాం, అది కరెక్ట్ కాదు. అది మెంటల్ పీస్ లేనప్పుడు వేల కోట్లు ఉన్నా కూడా సుఖం లేదన్నారు చిరంజీవి గారు.
చాలా బాగా మాట్లాడారు.
నేను చూస్తున్నా ఇలా అన్నాడు ఆయన. అది ఇదే అండి, ఇప్పుడు జనరేషన్లో కూడా చాలా మార్పు వచ్చింది.
మార్పు
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.